Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు స్కిన్ లెస్ చికెన్ చేస్తున్నానండి. ఇలా చేసుకుంటే చికెను చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ముప్పావు కేజీ ఉంటుందండి. ముందుగా కడిగేసి పెట్టుకోవాలి. కడిగేసి పెట్టుకున్నానండి. ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా ఈ చికెన్లోకి ఒక బుడ్డి పావెడు ఆయిల్ పోస్తున్నానండి. ఇలా ఆయిల్ పోసేసి కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది చికెను. ఆయిల్ పోసి కలిపేసానండి. తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చెంచాడు వేసానండి. టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కలుపుకోవాలండి. బాగా కలవనివ్వాలి. ఇలా ఆయిలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకున్నాక కారం వేసుకోవాలండి. అంటే ఎక్కువ కారం ఉంటే కొంచెం తక్కువ వేసుకోవాలి, చప్పగా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అంటే మోతాదుగా వేసుకోవాలండి, మీరు తినేదాన్ని బట్టి. నేనైతే ఒక చెంచాడే వేస్తున్నాను, ఘాటు బాగా ఉంటుంది కారంలో. ఇలా కారం వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలండి. చికెన్ ముక్కలకి బాగా పట్టాలి మసాలా, అంటే ఈ అల్లం పేస్టు ఈ కారం బాగా పట్టాలండి. ఇలా కలిపేసి ఒక పక్కకు పెట్టుకోవాలండి ఒక పావు గంట. ఓకే అండి, చికెన్ పక్కకు పెట్టేసుకున్నాను. ఈ లోపల మనము స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకుందాం. ఒక 100 గ్రాములు ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు వేసుకుందాం. దోరగా వేగనివ్వాలి. ఓకే అండి, ఆనియన్స్ మగ్గినాయి. ఇప్పుడు ఈ చికెన్ తీసుకొని ఈ గిన్నెలో వేసుకుందాం.
ఓకే అండి, వేసేసాను చికెను. ఇలా కడిగేసుకోవాలండి చికెన్ వేసేసాక. ఇప్పుడు ఈ చికెన్ని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. 10 మినిట్స్ అయినా లేదా 15 మినిట్స్ అయినా మగ్గనివ్వాలండి. ఈ లోపల మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, మగ్గిందేమో చూద్దాం. కూర ఉడుకుతూనే ఉందండి. ఒక 10 మినిట్స్ ఆగాలి. ఈ లోపల మనము కొత్తిమీర పుదీనాని వేసుకుందాం ఫ్రెండ్స్. వేసి కలుపుకుందాం. స్కిన్ లెస్ చికెన్ కాబట్టి చూస్తుంటేనే నోరూరుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు కలుపుకోవాలండి. దాదాపుగా ఉడికినట్టేనండి. ఒక 5 మినిట్స్ ఆగాలి. ఓకే ఫ్రెండ్స్, మనము చికెన్ కలుపుకున్నటువంటి గిన్నె ఉంది కదండి, అందులో వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. ఓకే అండి, వాటర్ పోసుకున్నాను. సుమారుగా చూసి ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒక 2 చెంచాలు సాల్ట్ వేస్తున్నానండి. సుమారుగా చూసి వేసుకోవాలి, సరిపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక 3 మినిట్స్ అయిపోతే అయిపోతుంది. మసాలా వేసుకుంటున్నాను సుమారుగా చూసి. అలాగే లైట్గా కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. Okay friends, skinless chicken ready అయిపోయింది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా tasty tasty chicken curry, chicken soup ready అయిపోయింది ఫ్రెండ్స్. కర్రీ కాదు, సూపు కాదు, మామూలుగా మీడియం సైజు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే మీరు సూపు మీ ఇష్టం, మీ టేస్ట్ తగ్గట్టు పోసుకోవాలి. ఎందుకంటే నేను గారెలలో పనికొస్తుందని ఎక్కువ సూప్ పెట్టాను, మీరు తక్కువ కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా skinless soup curry ready అయిపోయింది ఫ్రెండ్స్. నిమ్మకాయ పిండుకోవచ్చు, మీ ఇష్టం అది. టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మాటలు కూడా రావట్లేదు. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.